హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి 2 డేస్ బ్యాక్ వ్లాగ్ అండి. మా రిత్విక్ స్కూల్లో ఈరోజు యాన్యువల్ డే ప్రోగ్రామ్ ఉంది. సో అందుకోసమే పొద్దున్నే లేచి పనంతా చేసేసాను. ఇక్కడైతే ఇక కర్రీ కూడా వండేస్తున్నాను అనమాట. క్యాప్సికమ్ టమాటా కర్రీ చేస్తున్నాను. సో అన్నం కర్రీ వండేసుకొని మా రిత్విక్ గానికి అన్నం తినిపించి రెడీ చేసి పంపించేయాలన్నమాట. బస్ వచ్చేసి 12 అట్లా వచ్చేస్తుంది. పిల్లలకి అన్నం తినిపించేసుకొని డ్యాన్స్ డ్రెస్ వేసి పంపించండి అని చెప్పి మెసేజ్ వచ్చిందనమాట. సో అందుకే పొద్దున్నే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులన్నీ చేసేస్తున్నాను. ఏంటో మనం పొద్దున్నే అన్ని పనులు చేయాలనుకుంటే ఆ రోజే లేట్ అవుతుంది కదా. నేను 6 కట్ల లేసాను. సో అప్పటికే మా చిన్నోడు లేచి కూర్చున్నాడు అనమాట. పైగా ఏడుస్తున్నాడు. సో వాడిని ఎట్లా హ్యాండిల్ చేయాలో అస్సలు అర్థం కాలేదు. ఇక మా బాబు అయితే టిఫిన్ తినేసి వెళ్ళిపోయాడు. సో మాకు టైం ఉంది కదా, అందుకే ఇక పిల్లలకి బ్రష్ చేయించి ఇక పొద్దున్నే మ్యాగీ చేశానమాట. సో అది తినేశారు. కాసేపు రిలాక్స్ అవుతుంటే ఇక నేనైతే వంట చేసేసిన. ఆల్మోస్ట్ ఇంట్లో పనంతా అయిపోయిందనమాట. ఇక పిల్లలకి స్నానం పోయించి రెడీ చేసి అన్నం తినిపించాలి. ఇదేనండి dance dress. So dance dress మీదకి బ్లాక్ షూసే వేయాలని చెప్పి టీచర్ మెసేజ్ చేశారనమాట. సో షూస్ అయితే కొంచెం బ్లాక్గా ఉన్నాయి, అంటే మరీ డస్ట్ పట్టినట్టున్నాయి. అందుకే కొంచెం ఇక దాన్ని పాలిష్ చేయాలి. ఇక అన్నం అయితే ఉడికిపోతుంది. కుక్కర్లో రైస్ పెట్టేశాను, ఒక పక్క కర్రీ కూడా వండేస్తున్నాను. సో ఇక నేనైతే షూకి పాలిష్ చేసుకొని ఆ తర్వాత రిత్విక్ గానికి అయితే అన్నం తినిపించేస్తాను. వాళ్ళు డ్యాన్స్ వేసేదేమో కానీ మన హడావిడి మామూలుగా లేదు. చాలా మంది అక్క స్కూల్ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఆర్మీ స్కూల్ ఎలా ఉంటుందంటే పేరుకే ఆర్మీ స్కూల్ కానీ మనమే ఫీజు అయితే కట్టేయాలి. తర్వాత మనకి ఎప్పుడో వస్తాయంట లాస్ట్లో, అది కూడా సగం వరకు. సో ఇక్కడ మా రిత్విక్ గాని ఫీజు వచ్చేసి నర్సరీకి 20,000కి పైనే అయిపోయినాయి. సో ఇప్పుడు ఎల్కేజీ కదా, ఎల్కేజీ కూడా అంతే అమౌంట్ అనమాట. ఎలా ఉంటుందంటే అంత ఫీజు ఒకేసారి కాదు, 3 మంత్స్కి ఒకసారి ఫీజు కట్టాలి. సో 3 మంత్స్కి మేము 4,000 అట్లా కడతాం అనుకుంటా, నాకు కూడా ఐడియా లేదు. అంతే 3 మంత్స్కి 4,000, 4,500 అట్లా కడతాడు మా బావ అయితే. సో ఇక అన్ని ఫెసిలిటీస్ అంటే ఏముండవు, ప్రతి ఒక్కటి మనమే కొనుక్కోవాలి. బుక్స్ అన్నీ కొని వాళ్ళకి సబ్మిట్ చేస్తే సో వాళ్ళైతే అక్కడ పిల్లల్ని చదివిస్తారు. ఫ్రీగా అయితే ఏమి ఇవ్వరు. అందరూ అనుకుంటారు కదా ఆర్మీ స్కూల్ అంటే అన్నీ ఫ్రీగా వచ్చేస్తాయేమో అని చెప్పి, అలా ఏముండదు. మీరు ప్రైవేట్ స్కూల్లో ఎలా చదివిస్తారు
మేము కూడా అలాగే చదివిస్తాం ఇక్కడ.
ఇక షూ అయితే పాలిష్ చేయడం అయిపోయింది. ఇక రిత్విక్ గనుకైతే అన్నం తినిపించాలి. అంటే స్నానం చేసిండు. ఈ డ్రెస్ వచ్చేసి చలికాలం ఎక్కువగా పిల్లలకి ఈ డ్రెస్లే యూస్ చేస్తారు. వీటిని ఇన్నర్స్ అంటారనమాట. ఈ డ్రెస్ వేసిన తర్వాత రెగ్యులర్గా మనం యూస్ చేసే డ్రెస్సెస్ వేసుకుని ఆ తర్వాత స్వెటర్ వేసుకోవాలి. అట్లయితే చాలా అస్సలు పెట్టదనమాట. ముఖ్యంగా ఈ చలికి పిల్లలు చాలా అంటే ఎంత సఫర్ అవుతారంటే,
ఈ చలి చాలా డేంజర్ ఇక్కడ. చలి కడుపులోకి వెళ్ళి అసలు హాస్పిటల్లో అడ్మిట్ అయిన రోజులు కూడా చాలా ఉంటాయి అన్నమాట. అందుకే వీలైనంత వరకు పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూడాలి. ఇంకా మాకు ఇక్కడ వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి సరిపోయింది. లేదంటే బట్టలు ఎండక, అంటే కొన్ని బట్టలు ఉంటే ఎట్లుంటుంది, చాలా సఫర్ అవుతాం కదా.
అందుకే స్వెటర్స్ అయితే ఒక్కరికి 5-6 స్వెటర్సే ఉండాలన్నమాట. అట్లయితేనే ఇక్కడ చలికి ఉండగలుగుతాం. ఇక మా రిత్విక్ గారిని అన్నం తినిపించేసాను అనుకోండి, కొంచెం నాకు చాలా కూల్గా ఉంటుంది.
ఇకం
ఎందుకంటే మళ్ళీ స్కూల్కి వెళ్ళిన తర్వాత డ్యాన్స్ చేసేటప్పుడు అమ్మో రిత్విక్ గారికి ఆకలిస్తుందేమో, తిన్నాడు తినలేదు కదా ఎట్లా అని చెప్పి. సో అందుకే తినిపించేసి పంపించాను అనుకోండి, నాకైతే ఆ టెన్షన్ ఉండదు. అందుకే ఇక పొద్దున్నే క్యాప్సికమ్ టమాటా కర్రీ వండిన కదా, సో అది ఇంకా రైస్ పెట్టేశాను. ఇక తినిపించేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి 11:30 అయిపోతుంది. 12 కల్లా మేము రెడీ అవ్వాలి. ఆమ్లెట్ వేసాను, ఎందుకంటే అదైతేనే కొంచెం తొందర తింటాడు కదా. ఎందుకంటే టైం కాని టైంలో తినాలన్నా కూడా మనకు తినాలనిపించదు. అందుకే ఇక ఆమ్లెట్ వేసి అయితే పెడుతున్నాను. మా చిన్నోడైతే తినట్లేదు. సో ఎందుకంటే వీడిని బస్ ఎక్కించేసిన తర్వాత మళ్ళీ వచ్చి మేము వెళ్ళిపోవాలన్నమాట. పేరెంట్స్ కూడా ఇన్విటేషన్ కార్డు పంపించారు. నేను ఇక్కడ బస్సులో వెళ్ళిపోతాను. ఇక మా బావ అయితే డ్యూటీ నుంచి అటు సైడ్ నుంచి అటు వస్తా అని చెప్పారు. చూడండి అసలు టైం ఎంత అలా గడిచిపోయింది. ఇటు చూసి అటు చూసే లోపే 12 అయితేనే ఉంది. మళ్ళీ అంటే టైము 12:30కి బస్సు వస్తుంది మా దగ్గరికి అని చెప్పారు. కాకపోతే అనుకోకుండా 12కే వచ్చిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వీడికైతే డ్రెస్ వేసాను, తినిపించేసాను కాబట్టి సరిపోయింది. లేదంటే ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా అని అలానే ఉంటే ఎలా ఉండేదో సిచ్యువేషను. ఇంకా చాలామంది పిల్లలకైతే అన్నమే తినిపించలేదంట అందరు అంటున్నారు. సో నేనైతే తినిపించానని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇదే
ఇదే అండి డ్రెస్ వచ్చేసి. మరి ఇది రెంటే అనమాట, మనకే ఇవ్వరు, అంటే రెంట్కు తీసుకొచ్చి మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారనమాట. సో నిన్న సాయంత్రమే మరి రిత్విక్ గాని బ్యాగ్లో ఈ టీచర్ అయితే డ్రెస్ పెట్టి పంపించారు. సో ఇది వేసి రెడీ చేసి పంపించండి అని చెప్పి. సో అమ్మాయి అయితే రెడీ చేస్తాం, అబ్బాయి కదా రెడీ చేయడానికి ఏముంటుంది, ఒక డ్రెస్ వేస్తే సరిపోతుంది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా మౌన్కి అయితే డ్రెస్ వేసేస్తున్నా. ఒక పక్క వీడిని రెడీ చేస్తుంటే మా చిన్నోడు ఒకటే ఏడుస్తున్నాడు. ఏంట్రా అంటే అయితే స్నాక్స్ బాక్స్ కూడా వీనికి పెడదామని చెప్పి పాప్కార్న్స్ వేయించాను అనమాట. పాప్కార్న్స్ వేయించి కొన్ని ఫ్రూట్స్ పెట్టాను. సో ఆ పాప్కార్న్స్ మొత్తం నాకు ఇవ్వు అని చెప్పి ఇక్కడ ఏడుస్తున్నాడు అనమాట. కొన్ని ఇస్తే సరిపోదంట, మొత్తం కావాలని ఏడుస్తున్నాడు. ఒక రౌండ్ వన్కి అయింది కొట్టిననమాట. అసలు ఓ దిక్కు బస్సు వచ్చిందని నేను చాలా టెన్షన్ అవుతుంది, మళ్ళీ బస్సు వెళ్ళిపోతే ఎట్లా అని చెప్పి. వీడేమో ఇక్కడ ఏడుపు మొదలు పెడతాడు. మళ్ళీ బస్సు వచ్చింది వెళ్దాం దారా అని చెప్పంటే ఆ గిన్నె పట్టుకొని అక్కడ దాకా వస్తాడంట. సో వద్దంటే అస్సలు వినట్లేడు. ఇక వీడిని వదిలేసిన ఇక్కడ, వామ్మో వీనితో పెట్టుకుంటే పని కాదని చెప్పి ఇక నేనైతే వీడిని వదిలేసిన. ఇక్కడ చూడండి నా టెన్షన్ నాకుంటే ఇక్కడ క్లిప్ తీస్తున్నాడు. అసలు ఎంత కోపం వస్తుంది కానీ ఇక కంట్రోల్ చేస్తున్నా, ఎందుకంటే మరి ఇప్పుడు సిచ్యువేషన్ అలాంటిది, బస్సు వెళ్ళిపోతే ఎట్లా అని చెప్పి ఇక చూస్తున్నా, మీరు ఏమైనా చేసుకోవాలి రాయ్యా అని చెప్పి ఇక ఇక్కడనైతే లేస్ కడుతున్నా. ఇక బస్సు వచ్చేసింది, మేమైతే వెళ్తున్నాం. కింద తెలుగక్క వాళ్ళు ఉన్నారని చెప్పా కదా, సో ఆ పాప కూడా అప్పుడే రెడీ అవుతుంది. ఆల్రెడీ బస్సు వచ్చి అక్కడ ఉంది. సో జల్దీ జల్దీ రండి అని చెప్పంటే ఆమెది వేరే క్లాస్ అనమాట, అంటే తను వచ్చేసి యూకేజీ. ఇక తన డ్యాన్స్ వేరే, సో తనకి వేరే డ్రెస్ ఇచ్చారు. చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా. ఎంతైనా కూడా ఆడపిల్లల్ని రెడీ చేస్తే ఆ మజాయే వేరు.
అబ్బాయిలదేముంది, డ్రెస్ వేసి క్యాప్ పెట్టిన అంతే, ఏం చేయలే. పాప అయితే మంచిగా అనిపించింది నాకు. ఇక అక్క కూడా ఫాస్ట్ ఫాస్ట్గా షూ వేస్తుంది. అక్క కూడా పని అస్సలు కాలేదనమాట. ఇక వీళ్ళని తోలి మళ్ళీ వచ్చి మేము రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. అన్నం ఏమన్నా తిందా అక్క అంటే కొంచెం తిందిరా అని చెప్పి అంటుంది. ఇక సరే అక్క వెళ్దాం పదా అని చెప్పి ఇక వెళ్ళి మేమైతే బస్సు ఎక్కించేసి వచ్చేసాము. ఇక మేము రెడీ అయిపోయామన్నమాట. ఇక మా చిన్నోనికి అన్నం తినిపించుకొని ఇక పనంతా చేసి ఇక మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నా. ఎందుకంటే ఒక గంటే అన్నమాట టైం మాకు. ఇక అక్క అయితే రెడీ అవుతుంది. ఇక అక్క రెడీ అయిన వెంటనే మేము కిందికి వెళ్ళిపోతాం అనమాట. ఇక కిందికి అయితే వచ్చేసాము. ఇక్కడ అందరూ బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. చూడండి, పిల్లలకేమో బస్సు లేట్గా వస్తుందంటే తొందర వచ్చింది, మాకేమో తొందర వస్తుందేమో అని చెప్పి మేము ఫాస్ట్గా వచ్చినాం, మాకేమో లేట్గా వచ్చిందనమాట. ఇక ఏదో విధంగా బస్ అయితే ఎక్కేసినాం. ఇక మా చిన్నోనికి సీట్ కావాలని చెప్పి ఏడుస్తున్నాడు. అయితే ఇక పైకి వెళ్ళినా అయినా కూడా సీట్ దొరకలేదు. ఏం చేస్తాం, ఇక అట్లనే కూర్చున్నాం. ఇదేనండి యాన్యువల్ డే ప్రోగ్రామ్ అనమాట. స్టార్ట్ అయిపోలేదు ఇంకా, చాలాసేపు టైం పట్టింది. మేము వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్కి పైనే కూర్చున్నాం. ఆ తర్వాత స్టార్ట్ అయిందనమాట. మా బావ డ్యూటీ నుంచి వస్తా అని చెప్పారు. సో చూస్తున్నా అనమాట ఎప్పుడు వస్తాడు అని చెప్పి. ఇక ఇక్కడనైతే మా రిత్విక్ గారి డ్యాన్స్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి చూస్తున్నాము. ఫస్ట్ అయితే ఎల్కేజీ వాళ్ళ డ్యాన్స్ అయితే వచ్చింది. ఇక డ్యాన్స్లన్నీ చూసేయండి. ఇక మ్యూజిక్ యాడ్ చేసిన. అమ్మయ్య, ఇక యాన్యువల్ డే సెలబ్రేషన్ అయితే అయిపోయింది. మా బావ కూడా వచ్చిండనమాట. లాస్ట్లో స్నాక్స్ తీసుకొని ఇక మా బావ వాళ్ళ ఫ్రెండ్ కార్ ఉందనమాట. సో అందులో మీరు వెళ్ళండి, నేను బైక్ పైన వస్తా అని చెప్పారు. సో ఇక మేమైతే కార్లో ఇంటికి వెళ్తున్నాము. సో ఇదే అండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అంతేకాదు లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye. Thank you for watching.